ఆటోనగర్లోని వాహనాలు మరమ్మతులు చేసే ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య దుకాణదారులను ఆదేశించారు. బుధవారం ఉదయం ఆటోనగర్లోని వాహనాలు మరమ్మతులు నిర్వహించే ప్రాంతాలను Tirupati నగరపాలక సంస్థ ఐలా అధికారులతో కమిషనర్ పరిశీలించారు. పలుచోట్ల ఎక్కడ పడితే అక్కడ టైర్లు, వాహనాల విడిభాగాలు పడేసి అపరిశుభ్రంగా ఉండడంతో కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ప్రధాన ప్రాంతమైన ఆటోనగర్ అపరిశుభ్రంగా ఉండకుండా తగు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసినా అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాల్లోని దుకాణదారులకు అపరాధ రుసుం విధించాలని అధికారులను ఆదేశించారు. చెత్త కాల్చడం వంటివి చేయకుండా చూడాలన్నారు. ఖాళీ స్థలాల్లో పిచ్చి మొక్కలను తొలగించాలన్నారు. స్థానికులు, దుకాణదారుల కోరిక మేరకు డ్రైనేజీ కాలువల నిర్మాణం, రోడ్ల ఏర్పాటుకు పరిశీలన చేస్తామన్నారు. కమిషనర్ వెంట ఐలా commissioner Rambabu, superintending engineer Shyam Sundar, municipal engineer Gomathi, health officer Yuva Anvesh, ACP Balaji, డిఈలు రమణ, శిల్ప తదితరులు ఉన్నారు.